హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటావారు. అరు హాయ్ చెప్పు.
I
ఈరోజు మేము రెడీ అయినాం అనమాట. వన్ బట్టలు చూస్తే అర్థమవుతుంది మీకు. సో ఈరోజు వచ్చేసి హాస్పిటల్కి వెళ్తున్నాము. సో నేను ఇంతకుముందు ఇంతకుముందు నేను టెస్ట్కి ఇచ్చాను కదా, సో అవి రిపోర్ట్లు అయితే ఈరోజు అప్పుడే వచ్చాయి. బట్ మేము వెళ్ళలేదన్నమాట, ఇంకా ఈరోజు వెళ్ళాలి. సో టెస్ట్కి ఇచ్చిన రిపోర్ట్లో ఏం వస్తుంది అని అంటే ఏం వస్తుంది అంటే మహా అయితే పెరుగుతుంది, లేకుంటే తగ్గుతుంది, అంతకుమించి ఏం కాదు. సో అది విషయము. సో వెళ్తాము హాస్పిటల్కి. సో మధ్యలో క్యాప్చర్ చేయడానికి ఏం ఉండదబ్బా, ఏం ఉండదు. సో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా మనం వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాము. టిఫిన్ తిని ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్మాను ఇట్రా ఇట్రా, మా అర్మాన్ గారికి ఎప్పుడు ఆ బొమ్మలు కావాలి. చెప్పు చూడు చూడు అది అలా అండి, హాయ్ అండి.
అలాంటి ఆయన్ని
అరే బొగ్గి అంటే ఏమనరా వాళ్ళు అడుగుతున్నారు. నేను రోజు
ఎప్పుడు
నిన్న అడిగినారు, నిన్న నిన్న నువ్వు బొగ్గి హాయ్ బొగ్గి అనిలే, అప్పుడు బొగ్గి అంటే ఏందక్క అని అడుగుతున్నారు వాళ్ళు. బొగ్గి అంటే ఏందిరా? హలో బొగ్గి అంటే ఏమన్నారు అర్థము? తెలియకు తెలియకుంటే ఎందుకంటావు? బయట అరుగు మీద నాది క్లిబ్బు దువ్వానది తీసుకురచ్చావా? బాయ్ వెళ్ళరా. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? ఈ శారీ వచ్చేసి కూడా నాకు వేరే వాళ్ళు పంపించిన శారీ అనమాట. సో అందుకే బ్లౌజ్ స్టిచ్చింగ్కి టైం లేక స్టిచ్ చేసుకోలేదు. సో ఇది బ్లౌజ్, నార్మల్గా ఎప్పుడూ వేసుకున్న బ్లౌజ్ ఇది. ఇక్కడ నేను ఇలాంటివి ఒక డిజైన్ బ్లౌజెస్ బ్లాక్లో ఒకటి, క్రీమ్ కలర్లో ఒకటి, గోల్డ్ కలర్లో ఒకటి, సిల్వర్ కలర్లో ఒకటి, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ తెచ్చుకుంటే ఇలాంటి శారీస్ మీదకి చాలా బాగుంటుంది, ఓకేనా? సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. భయం భయం వేసింది. నేను లే లే ఉండు నిలబడు, లే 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 చెప్తా, లే దిగొద్దులే, చాక్లెట్ ఇస్తా నీకు, ఈరోజు చాక్లెట్ ఇస్తాలే, వద్దు.
వద్దు.
మా వాడు నార్మల్గా వీడియోలోకి రమ్మంటే రానే రాడు, అలాంటిది కుర్చీ వేసుకుని మరీ వచ్చినాడు. ఎందుకోసం అంటే సో వాళ్ళ నాన్న నైట్ నా కోసం మళ్ళీ చాక్లెట్ తీసుకొచ్చినాడు అనమాట. సో ఈ చాక్లెట్ కోసం మా అర్మాన్ గాడు ఇప్పుడు నేను చెప్పినట్టు వింటాడు రోజుసేపు. అవురా నీ లే కూర్చో కూర్చో లే, అది మనం చెప్పినట్టు వింటాడు. ఎందుకంటే అంత ఈ చాక్లెట్ మహిమ. లేదంటే వాంతో పలికించుకోలేము మనం, అస్సలు పలికించుకోలేము.
ఇది ఎంతో అందంగా ఓపెన్ చేస్తారబ్బా చాలామంది, నాకు అస్సలు రాదు. నేను ఫస్ట్ తీసి తీయడము వచ్చే వచ్చినట్లు ఇంకా అంటే నాకు ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఇంకా బడదలు బడదలుగా చింపి పడేస్తా ఇంకా నేను. ఇక్కడ పేరు రాస్తారంట కదా, ఇక్కడ పేరు రాస్తారంట కదా మనం ఎవరికి ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళకి. అది కూడా తెలియదు నాకు ఫస్ట్ ఫస్ట్లో. ఆ తర్వాత ఒక షార్ట్లో చూసినాను, రా సౌందర్య వర్షిని అలా కాదు వర్షిని అంటాడు చూడండి ఒక షార్ట్లో. ఆ షార్ట్లో చూశాను నేను ఇది. ఇది రాకపోతే బాధ, ఇట్లా చింపాలంటే నచ్చదనమాట అస్సలు.
చింపాలా చింపాలా
ఇంకా చింపాలి, ఏం చేయాలి, కడుపులో బాధ వేస్తుంది, సిగ్గు మానం పోతుంది రారమాను చాక్లెట్ తీసుకోవడం రాకుంటే. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే కాల్ కేజీ అనుకుంటా. అరమాను ఇప్పుడు తినాల్సిందేనా ఖచ్చితంగా? నువ్వు తినాల్సిందేనా? తినాల్సిందే. వావ్ అను, లే వావ్ అను, బా రాలేరా. ఇందా ఇంకా మా అర్మాన్ కనుక ఇచ్చినాం కదా చాక్లెట్, ఏమంటాడంటే ఇంకా మీ అబ్బాకు మా అబ్బాయి ఏం కావాలంటాడు రోజుసేపు ఉన్నాక చాక్లెట్ అయిపోయిన తర్వాత. నాకు ఇట్లా చూసుకోవడం ముద్దుగా ఇష్టం అండి, తినేకి ఇష్టం లేదు, అస్సలు ఇష్టం లేదు. తింటావారు? తినవు ఏమి బా ఆడ పెట్టి తింటా అంట తెచ్చి.
దేని తింటావు?
వడ తింటావా?
అది వడ.
తింటావా?
వడ.
తింటావా? వడ తింటావా? పెట్టు బాబీకి.
నువ్వు తింటావా లడ్డు? లడ్డు ఏం తింటావు?
పానీపూరి పానీపూరి కాదు అది పూరి.
అది పానీపూరి కాదు, పూరి. ఏది తింటావు? వడ తింటావా, పూరి తింటావా? పూరి తింటావా?
తినేడు ఇంకేమన్నా కావాలా మామ? తింటావా?
హలో చెప్పనా? బాత్రూంలో కార్లు కొట్టేది ఉంది ఎట్ట?
హాయ్ చెప్పు. అరువు పెట్టు బా. వద్దారా? కావాలంట.
బయట దేనికి?
తిను అరు, తిను.
ఏమన్నా రేపు వచ్చాంనా నేను ఈరోజు? రేపు వచ్చాంనా మేము ఈరోజు? నేను ఒకరో హాస్పిటల్ దాకా పోతానా అని చెప్పినా పర్లేదు.
తిన్నా నా డాడీ కాడా?
ఏది?
దా దిగు, దా చేపట్టుకో, చిన్నగా దిగు, వాళ్ళు పోనీ దిగు. వచ్చాడులే వచ్చాడులే డాడీ వచ్చాడులే. హలో అండి, ఇప్పుడే నేను ఇప్పుడే కాదులేండి పది అవుతుంది హాస్పిటల్కి వచ్చి. ఇప్పుడు ఖచ్చితంగా టైం వచ్చేసి పన్నెండు ఇరవై మూడు అయింది. కూర్చొని కూర్చొని నేను నిద్ర వస్తుంది, కానీ టోకెన్ నెంబర్ ఇంకా రాలేదు. ఎంతసేపు పడుతుందో ఎంత టైం పడుతుందో కూడా తెలియదు. సో చూద్దాం. మినిమం నాకు వన్ థర్టీ వరకు చెప్పారు టైము. వన్ థర్టీ నుంచి వన్ థర్టీ కుదరకపోతే కుదరకపోయినా ఏం చేయలేము, ఇంకా రెండైనా మూడైనా చూపించుకోవాల్సిందే.
వెళ్ళాలి వెళ్ళాలి అంటా కానీ ఒక్క నిమిషం అండి. హాస్పిటల్ దగ్గర త్రీ అయిపోయింది టైము. సో ఇంకా మధ్యాహ్నం వండలేదు. ఇప్పుడు నేను వెళ్ళి సామాన్లు కడగాలి, మొత్తం క్లీన్ చేసుకోవాలి, నీళ్లు పట్టాలి, చాలా పని ఉంది నాకు. మళ్ళీ వన్ టైం చేద్దాంలే అనేసి మా ఆయన ఇదిగో ఇక్కడ పార్సల్ తీసుకుంటున్నాడు. అదిగో వెళ్తున్నాడు కదా జోలు చేపెట్టుకొని పార్సల్ తీసుకుంటున్నాడు. ఒకటి ప్లెయిన్ రైస్, ఒకటి చికెన్ బిర్యానీ ఒకటి తీసుకుంటున్నాడు అనమాట. ఎప్పుడు ఇక్కడ తీసుకొస్తాడు, ఇక్కడ బాగుంటుందంట టేస్ట్, అందుకే తీసుకొస్తాడు. మా అర్మాన్ గారు చూడండి అలసిపోయాడు అనమాట. హాయ్ చెప్పురా, రే హాయ్ చెప్పు. వద్దంట, చెప్పడంట, హాయ్ చెప్పడంట. హలో అండి, ఒకటి తీసుకురా లిక్విడ్. ఇంటికి వచ్చినప్పటి నుంచి మళ్ళీ అనమాట. యాసిడ్కి యాసంగం నీళ్ళే మోటర్ వేసిన నీళ్ళు పడుతున్నా చూడండి, మోటర్ వేసి పడుతున్నాను. ఎక్కడే కానీ ఒక చుక్క నీళ్ళు లేవు. త్వరగా వస్తాను అనుకున్నాను, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా వస్తాను అనుకున్నాను, కుదరలేదు. ఇంకో పక్క బట్టలు నానేసిన, ఓ పక్క నీళ్లు పట్టాలి మోటార్కి. సో చూడండి ఎవరు వేయందానా, అందరు ఆఫ్ చేసిందానా. అంటే ఆఫ్ చేయడం అంటే ట్వెల్వ్ పన్నెండు నుంచి పన్నెండున్నరకి అందరు పట్టేసి ఆఫ్ చేసి ఉంటారు కాబట్టి నాకు బెనిఫిట్ అయిందన్నమాట. ఇక్కడ నీళ్ళు అనేది చాలా త్వరగా వచ్చాయి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. నేనైతే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదండి, నాకు చిన్నప్పటి నుంచి నీళ్ళంటే అదొక, మాది టౌన్ కాబట్టి అంత నేను దాన్ని పదిలంగా చూసుకుంటాను అనమాట. ఒక చెమ్ము అయినా సరే నేను బాగా పారవేయడం అలవాటు. అట్ ఏ టైం పట్టాలి అంటే అందరికంటే ముందు మోటర్ వేసేదాన్ని నైట్. దగ్గర ఆడ వేసిన ఒకటి, ఎందుకంటే బట్టలు తేవడానికి బాగుంటుంది ఆడ ఈజీగా. ఇంకా నేను ఏ రోజు ఆ రోజు డైలీ బట్టలు దేవుకుంటున్నా కదా, సో అందుకోసం ఆడేసినాను అనమాట. ఇంకా పైపు, ఈ పైపు తీసేసి బిందె బట్టి ఇంకా దించేస్తాను, అయిపోతుంది ఇంకా నా పని. యాడికి పోయినా ఎగజగా ఎగదొబ్బినట్టు అన్నీ చేసేసుకోవాలి మళ్ళీ వచ్చిన తర్వాత. ఇప్పుడు పొద్దున్నే పాలు కాంచి పాలు తోడంటికేసి వెళ్ళిపోయినాను. ఇప్పుడు సింక్ నిండా సామాన్లు ఉన్నాయి. నేను ఇంటికాడ నుండే కడిగిందు, నేను లేను కదా, అన్నీ అట్లే ఉన్నాయి. ఫస్ట్ మోటార్ అంతా ఎత్తిపెట్టేసి బట్టలన్నీ పిండిన తర్వాత సింకులో సామాన్లు కడిగి వంట చేస్తాను. అప్పటికి ఎనిమిది అవుతుంది ఇంకా నైట్కు. అదనమాట విషయము. సో మళ్ళీ మనము కలుద్దాం, బట్టలన్నీ అయిపోయిన తర్వాత కలుద్దాం, ఓకేనా? మళ్ళీ కలుద్దాము. అంటే వ్లాగ్ అయిపోలేదు, కంటిన్యూ చేద్దాం మళ్ళీ.
అది అట్లా అన్నా వైర్ రోజు మోటారు ఇంట్లో పెడతా ఉండేనా నేను అట్లా అన్నాను.
సాకు.
సో ఈరోజు వచ్చి ఏమైందంటే సడన్గా మోటార్ అయిపోయింది, భయం వేసింది ఏం కట్ అయింది వైర్ అనేసి. సో అందుకే నేను ఇక్కడ పెడుతున్నాను జస్ట్ ఇట్లా.
తీసుకో.
సో పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఆ తర్వాత బట్టలు ఉతికేసి మనం నీట్గా
మమ్మీ
నీటే నాట ఏంది బాగా చూస్తున్నా నేను, నీదే నీది దుగుతలే నానే. ఒక పది నిమిషాలు కూర్చొని బట్టలు ఉతికేద్దాం.
మా నేను చాక్లెట్ తింటా.
అజయ్ ఇట్రా చెప్తా ఇట్రా.